Tambola T V ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. హరి ఓం. గణానాం త్వా గణపతి వామహే కవిం కవీనా ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రివతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నూతన సంవత్సర రెండు వేల పంతొమ్మిది మేషరాశి నుండి మీనరాశి వరకు ఆదాయ వ్యయములు, గౌరవ రాజపూజ్యములు, విద్య మరియు వైద్య, విదేశీ యానాలు, వ్యవసాయము, వ్యాపారము మరియు వాటి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం సింహరాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. సింహరాశిలో మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, ఈ మూడు నక్షత్రాలు సింహరాశిలో ఉంటాయి. సింహరాశి యొక్క ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. శని సంచారం అనుకూలంగా ఉంటుంది. ఎంతటి సమస్యనైనా తేలికగా తీసివేయగల సమర్థం ఉంటుంది. కానీ రాహుకేతు కుజగ్రహ ప్రభావం చేత టెన్షన్లు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ఒత్తిడి ఉంటుంది. రాహు ప్రభావం వలన భార్యాపుత్రులతో విభేదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. భాగస్తులతో విభేదాలు, అందరినీ చులకనగా చూడటం, అందరి చేత అవమానింపబడుట, అధిక ప్రయాణాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. రాహు ఇబ్బందులు కలిగించినా ఏ పని చేయాలో అని ఆలస్యంగా పైన చూసుకుంటూ వెళ్తారు. ఇతరులను నమ్మి ఏ పనిలోకి దిగకుండా ఉండడం మంచిది. గురువు బలం వలన పుణ్యకార్యాలు, దైవ దర్శనం, విజ్ఞాన వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనూ కష్టంతో కూడిన ఆదాయం పొందుతారు. బాధ్యతలు మాత్రం చక్కగా నిర్వర్తిస్తారు. తెలియని భయోందోళనకు గురవుతారు. పిల్లల మీద ఆందోళన ఉంటుంది. ఆర్థిక విషయములందు సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ అధిక ఖర్చులు సూచనలు ఉన్నాయి. వాహన గృహ రిపేర్ ఖర్చులు పెరుగుతుంది. ఉద్యోగస్తులకు భద్రత తక్కువ అనే భావన ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న చేయువారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు మోసపూరిత వాతావరణం ఉంటుంది. ఊహించిన పొరపాటు జరిగే అవకాశాలు ఉన్నాయి. వాటి వలన ఇబ్బందులు పడతారు. రైతులకు అనుకూలంగా ఉండదు. షేర్ వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. నష్టాన్ని సూచిస్తుంది. విద్యార్థులు మొండి ప్రయత్నాలు చేసినా కూడా ప్రతిబంధకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ రాశుల యొక్క పరిష్కార మార్గమునకు ఈ క్రింది నంబరు సంప్రదించగలరు. ధన్యవాదములు.